ప్రత్యేకమైన ప్రభుత్వ పాఠశాలలు లేవు అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇక విద్యను పొందడానికి వీలున్నటువంటి ప్రాంతాలు లేదా ప్రదేశాలు ఏంటి అంటే, ఒకటి అగ్రహారాలు. చదువుకోవాలి అంటే ఈ కాలంలో ఏం చేయాలి అంటే బ్రాహ్మణులు ఉండేటటువంటి అగ్రహార ఊళ్ళకు వెళ్ళాలి విద్యార్థులు. లేదా మఠాలు, దేవాలయాలకు అనుబంధంగా ఉండేటటువంటి సంస్థలే మఠాలు కదా. లేదా మఠాలకు వెళ్ళాలి విద్యార్థులు విద్య విద్య అభ్యసించడం కోసం. అండ్ దేవాలయాలు ఇవే అట అట ఆ కాలం నాటి స్కూల్స్ ఏంటి? ప్రభుత్వం స్కూల్స్ ఏర్పాటు చేయట్లేదు. విజయనగర రాజుల కాలంలో చదువుకోవాలంటే అగ్రహారానికన్నా వెళ్ళాలి, లేదా మఠానికన్నా వెళ్ళాలి, లేదా దేవాలయాలకు వెళ్ళాలి. కొంతమంది మాత్రం తమ ఇళ్లలోనే విద్యార్థులకు ఉచితంగా అన్నం పెట్టి మరీ విద్యను నేర్పించేవారు. అంటే that is exception, very రేర్గా జరిగేటటువంటిది. కాకపోతే అగ్రహారాలు, మఠాలు, దేవాలయాల్లో ఈ కాలంలో చదువుకోవాలంటే వెళ్ళాలి. అందుకనే విద్య అవకాశాలు అందరికీ లేవు కాబట్టి నిరక్షరాస్యులు అనేది ఎక్కువగా ఉన్నారని దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఇక అగ్రహారంలో చదువుకోవాలని నేను వెళ్ళాను. మా ఊరు ఒక పది కిలోమీటర్ల దూరం ఉంటే చదువుకోవాలనే ఆశతోటి నేను టెన్ కిలోమీటర్స్ నుంచి అగ్రహారానికి వెళ్ళాను. అగ్రహారానికి వెళ్తే నాకు భోజనము అగ్రహారంలో ఉండే ఎవరు పెడతారంటే ఎవ్వరు పెట్టరు. నేనేం చేయాలి అంటే ఈ కాలంలో మాధుకర వృత్తిని అవలంబించి చదువుకోవాలి. మాధుకర వృత్తి అంటే తేనెటీగ ప్రతి పుష్పంలోకి వెళ్ళి, ప్రతి పుష్పం దగ్గరికి వెళ్ళి మధువును ఎలా సేకరిస్తుందో అలాగే విద్యార్థి ప్రతి ఇంటికి వెళ్ళి భోజనాన్ని సేకరించుకొని, అంటే అడుక్కుని తిని చదువుకోవాలి ఈ కాలంలో. సో ఈ కాలంలో విద్యార్థులు అవలంబించే వృత్తి మాధుకర వృత్తి. ఓకేనా? మాధుకర వృత్తి అంటే యాచక వృత్తి. విద్యార్థులు ఇంటింటికి తిరిగి భోజనాన్ని సేకరించుకొని తింటూ విద్యా ఆర్జన చేయాల్సినటువంటి పరిస్థితులు. ఈ స్కూల్ ఈ రోజుల్లో మంచిగా టిఫిన్ బాక్స్ పెట్టి మరీ పంపించినా కానీ లాభం లేదు. సో మొత్తం మీద సమాజంలో అత్యధికులు నిరక్షరాస్యులు, పుస్తకాలు అనేవి దొరకవు. పైగా చదువుకోవాలంటే అవలంబించాల్సిన వృత్తి మాధుకర వృత్తి, యాచించి విద్యను అభ్యసించాల్సినటువంటి పరిస్థితి ఈ కాలంలో ఉంది. రైట్? ఇక సరే, సబ్జెక్ట్స్ ఏంటి సార్, కరిక్యులం ఏంటి అంటే రెండుగా.